Friends, welcome to my channel. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ప్రెస్ చేయండి, వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఫ్రెండ్స్, మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ 45 సంవత్సరాలు నిండిన మహిళలందరికీ అయితే రెండు శుభవార్తలు వచ్చాయండి. దాంట్లో ఒకటి ఉచితంగా ఇస్తున్నారు. మరి ఉచితంగా ఇచ్చేది ఏంటి, ఆ రెండు శుభవార్తలు ఏంటి అనేది వీడియోల ద్వారా తెలుసుకుందాం. ముందుగా వీడియో చూస్తున్న వారు వీడియోను లైక్ చేయండి, బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి. కొత్తగా ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, చిన్న రిక్వెస్ట్, మీరు చూసే వీడియోలు ఒక్క లైక్ చేస్తే మా వీడియో యూట్యూబ్లో కనిపిస్తూ ఉంటుంది. ఇక మన యొక్క కేంద్ర ప్రభుత్వం దేశవ్యాప్తంగా ఉన్నటువంటి 45 సంవత్సరాలు నిండినటువంటి మహిళలందరికీ రెండు శుభవార్తలు తీసుకొచ్చింది. ఇక దాంట్లో మొట్టమొదటిగా వచ్చేసి దేశవ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా మనకు ప్రధానమంత్రి ఉజ్వల యోజన కింద గ్యాస్ సిలిండర్లు అయితే ఉచితంగా పంపిణీ అయితే చేయడం జరుగుతుంది. ఇక ఉచితంగా పంపిణీ చేయాలంటే వాళ్ళకి సబ్సిడీ ఇస్తున్నారు. పంపిణీ చేయాలంటే ఖచ్చితంగా దారిద్ర రేఖకు దిగువ ఉన్నటువంటి నిరుపేద కుటుంబాలకు సంబంధించి రేషన్ కార్డు సంబంధించి కావాలి. ఈ యొక్క రేషన్ కార్డు కలిగి ఉండి మీ పేరు మీద గ్యాస్ సిలిండర్ లేకపోతే అప్లై చేసుకోవచ్చు. అయితే ఈ యొక్క గ్యాస్ సిలిండర్ ఎవరైతే ఉజ్వల స్కీమ్లో అప్లై అయితే చేసుకోవచ్చు. అయితే ఈ యొక్క గ్యాస్ సిలిండర్లు ఎవరైతే ఉజ్వల స్కీమ్లో ఉంటారో వాళ్ళకి ప్రస్తుతం 700 రూపాయలకే గ్యాస్ సిలిండర్ను ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇక మిగతా సామాన్యులకైతే 950 రూపాయలకు గ్యాస్ సిలిండర్లు అయితే అందుతుంది. అయితే మనకు ఉజ్వల యోజన స్కీమ్లో వారికి సబ్సిడీ పడుతుంది. అలాగే సామాన్యులకు కూడా సబ్సిడీ అయితే పడటం లేదు. ఇదంతా దృష్టిలో పెట్టుకొని మన యొక్క కేంద్ర ప్రభుత్వం కేవలం ఉజ్వల యోజన స్కీమ్ వాళ్ళకే కాకుండా సామాన్యులకు కూడా సబ్సిడీలోకి డబ్బులు పడేలాగా ఏర్పాట్లు అయితే చేస్తూ ఉంది మన యొక్క కేంద్ర ప్రభుత్వం. ఇక రానున్న ఎలక్షన్లో దృష్టిలో పెట్టుకొని ఎంత డబ్బులు కట్టాలంటే కేవలం 500 రూపాయలు ఇస్తే గ్యాస్ సిలిండర్ ఇవ్వడం జరుగుతుంది. రానున్న ఎలక్షన్లు దృష్టిలో పెట్టుకొని ప్రస్తుతం మన బీజేపీ పోటీ చేసిన ఎక్కడెక్కడ ఏ పోటీ చేస్తుందో అక్కడ ఉచితంగా 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్లు అని అలాగే కాంగ్రెస్ పార్టీ మిగతా పార్టీలు కూడా చెప్పడం జరిగింది. అయితే బీజేపీ ఓడిపోవడం జరిగింది. అది దృష్టిలో ఉంచుకొని మన యొక్క కేంద్ర ప్రభుత్వం 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్ ఇచ్చేలాగా ఏర్పాట్లు అయితే చేయడం జరుగుతుంది. ఇక రెండవది వచ్చేసి ఉచిత రేషన్. రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఉచితంగా ఈ 2024 సంవత్సరం సెప్టెంబర్ వరకు ఉచితంగా రేషన్ అయితే అందించడం జరుగుతుంది. ఇదే ఫ్రెండ్స్, తెలంగాణ కేంద్రం నుండి వచ్చిన మహిళలకు సంబంధించి వచ్చిన రెండు శుభవార్తలు. వీడియోని లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. మీరు ఒక్క లైక్ చేస్తే ఆ ఒక్క లైక్ వల్ల మా వీడియో యూట్యూబ్లో చాలా మందికి కనిపిస్తుంది ఫ్రెండ్స్. చాలా కష్టపడి చేయాల్సి వస్తుంది. ఇది ఒక చిన్న రిక్వెస్ట్ అనుకోండి ఫ్రెండ్స్. దయచేసి వీడియోలు తప్పకుండా మిస్ కాకుండా చేయండి. ఒక లక్ష్యంతో వీడియోలు మొదలు పెట్టాను, సంవత్సరాలు గడిచిన వీడియోలు చూడట్లేదు, మిస్ కాకుండా చూడండి.